ఈ ఇద్దరి మధ్య ఒకసారి భీకర యుద్ధం జరిగింది. హనుమంతుడు తన పుట్టుక కంటే ముందు నుంచే రాముడితో మమేకమై ఉన్నాడు. హనుమంతుడికి సంబంధించిన ఇలాంటి అనేక కథనాలున్నాయి. అందులో చాలా వరకు ఎక్కువ మందికి తెలియవు. హనుమంతుడు వానర జాతికి చెందిన అంజనీ పుత్రుడు. అయితే అంజనీదేవి అంతకంటే ముందు ఒక అప్సరసగా ఉండేది. అప్పుడు ఆమె పేరు పుంజుక్సతల. ఒకసారి దుర్వాసుడు ఇంద్రుడి సభలో మాట్లాడుతూ ఉన్నప్పుడు పుంజుక్సతల అటువైపు ఇటువైపు అనేకసార్లు తిరుగుతూ కనిపించింది. ఇంద్రుడితో మాట్లాడుతున్న దుర్వాసుడి దృష్టి తప్పింది. దుర్వాసుడికి కోపం వచ్చి పుంజుక్స్థలని శపిస్తాడు. భూమి మీద ఒక వానర జాతి స్త్రీగా జన్మించమని శపిస్తాడు. అలా ఆమె అంజనీదేవిగా వానర జాతి మహిళగా పుడుతుంది. కేసరి అనే వానర వీరుణ్ణి పెళ్లాడుతుంది. భూమి మీద అనేక రోజులు ఆమె తపస్సు చేస్తుంది. ఆ తపస్సు ఫలితంగా వాయుదేవుని ఆశీస్సుల ఫలితంగా ఆమెకు హనుమంతుడు జన్మిస్తాడు. హనుమంతుడి పుట్టుక గురించి మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఆ కథ గురించి ఎక్కువ మందికి తెలీదు. హనుమంతుడు పుట్టక ముందు నుంచే రాముడితో మమేకమై ఉన్నాడు. ఆనందరామాయణం ప్రకారం దశరథుడు కొడుకు కోసం యజ్ఞం చేస్తున్నప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై ప్రసాదం రూపంలో పాయసం ఇచ్చాడు. ఆ పాయసాన్ని ముగ్గురు రాణులకు పంచిపెట్టాడు. కైకేయికి దొరికిన పాయసంలో కొంత భాగం ఒక పక్షి తీసుకుపోతుంది. ఆ పాయసం నోట కరుచుకుని అంజనీ పర్వతం గుండా వెళుతున్నప్పుడు ఆ పాయసం కింద పడి అంజనాదేవికి దొరుకుతుంది. ఆ పాయసాన్ని అంజనాదేవి తింటుంది. ఆ తర్వాత హనుమంతుడు ఆమె కడుపున పుడతాడు. ఆ పాయసంతో రామలక్ష్మణులు, భరతుడు, శత్రుఘ్నుడితో పాటు అంజనీపుత్రుడైన హనుమంతుడు కూడా జన్మిస్తాడు. హనుమంతుడికి అనేక వందల పేర్లున్నాయి. అయినా సరే అంతటా పిలిచే పేరొక్కటే. అయినా సరే అంతటా పిలిచే పేరొక్కటే, బజరంగ్బలి. ఈ పేరు పుట్టుకతోనే రాలేదు. వాల్మీకి రామాయణం ప్రకారం చిన్నప్పుడు హనుమంతుడు భూమి మీద నుంచి సూర్యుణ్ణి చూసినప్పుడు అతడికి సూర్యుడు చక్కగా పండిన ఒక ఫలంలా కనిపిస్తాడు. ఎలాగైనా ఆ ఫలాన్ని తీసుకోవాలని హనుమంతుడు ఆశపడతాడు. సూర్యుణ్ణి తినేందుకు ఆకాశం వైపుకు ప్రయాణమవుతాడు. ఇంద్రుడు హనుమంతుడు రావడం గమనిస్తాడు. దీంతో కోపోద్రిక్తుడవుతాడు. అయినా హనుమంతుడు ఆగకపోయేసరికి ఇంద్రుడు తన వజ్రాయుధంతో నిలువరిస్తాడు. దీంతో హనుమ స్పృహ కోల్పోతాడు. భూమి మీదకి పడిపోతుంటాడు. పవనుడు తన కొడుకు ఈ స్థితిలో ఆకాశం నుంచి కిందకు పడడాన్ని చూసి బాధపడతాడు. దీంతో అతన్ని తీసుకుని పాతాళ లోకానికి వెళతాడు. పవనుడు చాలా కోపోద్రిక్తుడవుతాడు, బాధపడతాడు కూడా. విశ్వంలో ఉన్న గాలినంతా ఆపేస్తాడు. సమస్త ప్రాణులు ఊపిరాడక బాధపడిపోతూ ఉంటాయి. విశ్వమంతా హాహాకారాలు మొదలవుతాయి. దీంతో దేవతలంతా దిగొచ్చి పాతాళంలోకి వెళ్లి హనుమంతుడికి తమ ఆశీర్వాదం ఇస్తారు. వజ్రాసనం కారణంగా హనుమంతుడి దవడ విరిగిపోతుంది. అందుకే అతనికి హనుమాన్ అనే పేరొచ్చింది. బ్రహ్మదేవుడు హనుమంతుడికి విశ్వం అంతమయ్యే వరకు చిరంజీవిగా బ్రతకమని ఆశీర్వదిస్తాడు. విష్ణువు తన భక్తుడిగా ఉండేలా వరమిస్తాడు. ఇక ముందు ఎలాంటి అస్త్రశస్త్రాలు హనుమంతుణ్ణి గాయపరచవని వరమందిస్తారు.
హనుమంతుడు శివుని అవతారమని పురాణాలు చెప్తున్నాయి. అయితే అందుకు భిన్నంగా వీరిద్దరి మధ్య భీకర యుద్ధం జరిగిందని పద్మపురాణం పాతాళకాండ చెబుతోంది. దీని ప్రకారం రాముడు అశ్వమేధ యాగం చేస్తున్నాడు. ఆ సమయంలో అశ్వాన్ని వదిలేశారు. ఆ గుర్రం పరిగెత్తుతూ పరిగెత్తుతూ వీరమణి సామ్రాజ్యానికి చేరుకుంది. అక్కడ ఆ గుర్రాన్ని పట్టుకుంటారు. యజ్ఞం చేస్తున్న గుర్రాన్ని ఎవరైనా నిలువరిస్తే వారితో యుద్ధం చెయ్యాలనే నియమం ఉంది. శత్రుఘ్నుడు ఆ గుర్రాన్ని విడిపించుకోవడానికి యుద్ధం చెయ్యాలని నిర్ణయిస్తాడు. అటువైపు వీర్మణి శివునికి పరమభక్తుడు. ఈ యుద్ధం గెలవడానికి శివుని సహకారం కోరుకుంటాడు. శివుడు వీర్మణికి సహకరించేందుకు సిద్ధమవుతాడు. అయితే స్వయంగా శ్రీరాముడు యుద్ధానికి రానంతవరకే తాను సహకరిస్తానని చెప్తాడు. ఎందుకంటే శివుడు రాముడి ముందు అస్త్రాలు సంధించలేడు. శివుడు వీరభద్రుడి రూపం తీసుకుంటాడు. యుద్ధ భూమిలోకి వస్తాడు. భీకర యుద్ధం జరుగుతుంది. ఇందులో భరతుడి కుమారుడు పుష్కల్ మరణిస్తాడు. శత్రుఘ్నుడు స్పృహ తప్పుతాడు. శ్రీరాముని సేనలు ఓటమి పాలవడం చూసి హనుమంతుడు స్వయంగా యుద్ధ భూమిలోకొస్తాడు. ఓ పెద్ద బండరాయితో శివుని రథచక్రాన్ని ముక్కలు చేస్తాడు. శివుని మీదకు పెద్ద రాయిని విసిరేందుకు సిద్ధపడతాడు. అప్పుడు శివుడు చాలా వేగంగా తన త్రిశూలాన్ని హనుమంతుడి మీదకు సంధిస్తాడు. హనుమంతుడు ఆ త్రిశూలాన్ని తన చేతుల్లోకి తీసుకుని దాన్ని కూడా ముక్కలు ముక్కలుగా విరిచేస్తాడు. వెంటనే శివుడు చాలా శక్తివంతమైన అస్త్రాన్ని సంధిస్తాడు. అది హనుమంతుడి ఏకాగ్రతను భగ్నం చేస్తుంది. కోపంతో హనుమంతుడు ఒక పెద్ద చెట్టుని విరగ్గొట్టి శివుని మీదకు విసురుతాడు. ఆ శబ్దానికి శివుని మెడలో ఉన్న సర్పం భయంతో పాతాళలోకానికి వెళ్ళిపోతుంది. దీంతో శివుడికి కోపం ముంచుకొస్తుంది. ఎలాగైనా హనుమంతుణ్ణి వధిస్తానని కోపోద్రిక్తుడవుతాడు. ఒక లోహంతో కూడిన ఆయుధంతో హనుమంతుడితో యుద్ధం చేస్తాడు. హనుమంతుడు విష్ణువును తలుచుకుని ఆ ఆయుధాన్ని తిప్పికొడతాడు. హనుమంతుడు కోపోద్రిక్తుడై శివుని మీద రాళ్లతో చెట్లతో యుద్ధం మొదలు పెడతాడు. ఈ యుద్ధం సుదీర్ఘకాలం పాటు సాగుతుంది. చివరికి హనుమంతుడే గెలుస్తాడు కూడా. ఈ రోజుకి రాముడి గురించి చెప్పే కథలన్నిటిలోనూ హనుమంతుడు ఏదో ఒక రూపంలో అక్కడ దర్శనమిస్తాడు. హనుమంతుడి విగ్రహం ఎక్కడ ఉన్నా అతని దేహమంతా సింధూరంతో నిండి ఉండడం మనం గమనించే ఉంటాం. హనుమాన్ చాలీసా ప్రకారం అతని వర్ణం బంగారు వర్ణం. ఈ రూపంలో ఎందుకు కొలుస్తారు అంటే, వనవాసం తరువాత సీతాదేవి తన నుదుటిన సింధూరం పెట్టుకోవడం హనుమంతుడు చూస్తాడు. అలా ఎందుకు పెట్టుకుంటారని సీతాదేవిని ప్రశ్నిస్తే రాముడు దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో ఉండాలని సమాధానం చెప్తుందామె. వెంటనే హనుమంతుడు తన శరీరమంతా సింధూరం పూసుకుని రాముని ముందుకు వెళతాడు. ఏంటిదని రాముడు అడిగితే, సీతాదేవి పెట్టుకునే చిటికెడు కుంకుమతోనే శ్రీరాముని ఆయురారోగ్యాలు పెరిగితే ఇలా నా శరీరమంతా సింధూరం ధరిస్తే రాముడి ఖ్యాతి మరింత పెరుగుతుంది కదా అని సమాధానమిస్తాడు. ఆ సమాధానానికి ప్రసన్నుడైన రాముడు సింధూర రూపంలో హనుమంతుణ్ణి పూజించే భక్తులందరికీ తన ఆశీర్వాదాలు కూడా అందుతాయని వరమిస్తాడు.
హనుమంతుడికి చిరంజీవిగా ఉండే వరముంది. అనేక ఆధారాలతో ఈరోజు కూడా హనుమంతుడు మన మధ్య ఉన్నాడని చెప్పుకోవచ్చు. హనుమంతుడికి త్రేతాయుగంలోని రామాయణంతోనూ కలియుగంతోనూ మాత్రమే కాదు, ద్వాపరయుగంతోనూ సంబంధం ఉంది. మహాభారత యుద్ధంలో హనుమంతుడు ఒక ముఖ్యమైన భూమిక పోషించాడు. హనుమంతుడు అర్జునుడికి ఒక వరం ఇస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి సహకరిస్తానని మాటిస్తాడు. మహాభారత యుద్ధం మొదలవగా అర్జునుడి రథంపైన ఎగిరే జెండాలో కనిపిస్తాడు. యుద్ధం చివరి వరకు అర్జునుడికి సహకరిస్తాడు. యుద్ధం ముగియగానే అర్జునుడు తన రథం మీద నుంచి దిగి కిందకొస్తాడు. శ్రీకృష్ణుడు హనుమంతుణ్ణి కిందికి రమ్మని పిలుస్తాడు. కిందికి వచ్చిన హనుమంతుడు శ్రీకృష్ణుడికి నమస్కరించగానే ఆ రథం కాలి బూడిదైపోతుంది. ఈ దృశ్యం చూసిన అర్జునుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అసలు విషయం చెప్తాడు. యుద్ధం జరుగుతున్నంతసేపు హనుమంతుడు అర్జునుడికి అతని రథానికి రక్షణగా ఉన్నట్టు చెప్తాడు. హనుమంతుడు లేకుండా ఈ యుద్ధంలో గెలవడం అసాధ్యమని చెప్తాడు. ఈ రోజుకి రామాయణం గురించి అనేక కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అన్నిటిలో వాల్మీకి రామాయణం బహుళ ప్రాచుర్యం పొందింది. అలాగని వాల్మీకి రామాయణమే మొదటి రామాయణం కాదు. అంతకుముందు హనుమంతుడే ఒక రామాయణాన్ని లిఖించాడు. హనుమద్ రామాయణంగా అది సుపరిచితం. వాల్మీకి రామాయణాన్ని రచించడం పూర్తయ్యాక హనుమంతుడి దగ్గరికెళ్ళి అక్కడ హనుమంతుడు హిమాలయాల మీద తన చేతి గోళ్లతో తనదైన రామాయణాన్ని లిఖించడం చూస్తాడు. హనుమంతుడి రామాయణం ఈ లోకానికి తెలిస్తే తన రామాయణానికి ప్రాచుర్యం తగ్గుతుందని ఆలోచనలో పడతాడు. వాల్మీకి ఆలోచన తెలుసుకున్న హనుమంతుడు తను రాసిన రామాయణాన్ని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చెరిపేస్తాడు. ఇలా కొన్ని కథలు హనుమంతుడి గురించి చెప్తూ ఉంటాయి.